హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ kiran Delhi Cars Khammam అండి. సార్ వాళ్ళు అయితే హైదరాబాద్ నుంచి వచ్చారండి. ఈ రోజు డేట్ వచ్చేసి 20/3/2025 అండి. మొన్న 5 రోజుల క్రితం అయితే సార్ వాళ్ళు వచ్చి ఈ కారు అయితే వోక్స్ వ్యాగన్ అంటే 2015 అండి, డీజిల్ బండి. సార్ వాళ్ళు అయితే 5 రోజుల క్రితం అయితే వచ్చి 65,000 అయితే అడ్వాన్స్ కట్టారండి. ఈ రోజు రిమైనింగ్ అమౌంట్ కట్టి సార్ వాళ్ళు అయితే బండి అయితే డెలివరీ తీసుకుంటున్నారండి. ఈ రోజు డేట్ వచ్చేసి 25/3/2025 అండి. సార్ వాళ్ళకైతే హైదరాబాద్ అయితే సీసీ తీసి ఇచ్చాం. దీనికైతే 2 కీస్ ఉన్నాయండి. 2 కీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. సార్ వాళ్ళకైతే కాగితాలు అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారండి, చూసుకోండి. సార్ వాళ్ళ మాటల్లో ఒకసారి ఉందా అండి, బండి ఏ విధంగా ఉంది, నేను చెప్పినట్టు ఉందో లేదో ఒకసారి సార్ వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. సార్,
అందరు చెప్పినట్టే ఉందండి బండి. మామూలుగా ఆయన చెప్పినట్టు ఉందని నచ్చి మామూలుగా తీసుకున్నాం. బాగుంది బండి.
నా దగ్గర అయితే వెహికల్స్ కొనొచ్చా సార్?
కొనొచ్చండి, దివ్యంగా కొనొచ్చు, నిరభ్యంతరంగా కొనొచ్చు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.